హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji's kitchen. ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకునేలాగా matka kulfi ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీ రెసిపీ అండి. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు అడిగినా బయట నుంచి తేకుండా ఇలా ఇంట్లోనే పర్ఫెక్ట్గా మనం రెడీ చేసేసుకోవచ్చు. మరి దీని తయారీ విధానం చూద్దామా? ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక 80 గ్రామ్స్ పంచదార వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక 10 జీడిపప్పు, 10 బాదం పప్పు, ఒక 10 పిస్తా వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయటం వల్ల ఏంటంటే మనకి kulfi అన్నది మంచి టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంచి వాసన కోసం దీంట్లోకి యాలుక్కాయ గింజలు అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మనం కుదిరినంత మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి పిండి అన్నది ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి వాసన అన్నది పోకుండా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 250 గ్రామ్స్ ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకుండా ఇంట్లో వాడే మీగడున్నా పర్వాలేదండి, లేదంటే విప్డ్ క్రీమ్ ఉన్నా పర్వాలేదు. ఏదైనా సరే ఒక 250 గ్రామ్స్ తీసుకొని ఇలా స్పూన్ పెట్టి బాగా బీట్ చేసుకోవాలి. విప్ క్రీమ్ తీసుకునేటప్పుడు అయినా సరే ఏ క్రీమ్ మీరు వాడటానికి తీసుకున్నా ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బీటర్ అన్నా మీ దగ్గర స్పాచులా ఉన్నా ఇలా తీసుకొని ఇది మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక 5 నిమిషాలు బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొంచెం కొంచెంగా ముందు మనం మిక్సీ వేసి పక్కకి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ షుగర్ మిక్స్ ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా ఒక 3-4 పార్ట్స్ కింద వేసుకొని ఇలా కలుపుకుంటూ మనం బీట్ చేసుకోవాలి. మీరు ఇలా ఎలక్ట్రిక్ బీటర్ కనుక యూస్ చేసేలాగా ఉంటే ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీకు లమ్స్ లేవు అని అనుకున్న తర్వాత మనము ఆపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న మిగిలిన పిండి కూడా మొత్తం దీంట్లో వేసేసుకొని ఒక 2 నిమిషాలు మనము దీన్ని బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 2 నిమిషాలు బీట్ చేసుకున్నాక మీకు లమ్స్ అన్నవి లేవు అని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి గోరువెచ్చని పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకున్నాను అనమాట. కలర్ కోసం, ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ వాడకుండా ఇది వాడితే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ కలర్ కూడా కంప్లీట్గా మనకి ఫుడ్కి పట్టేలాగా ఒక నిమిషం ఇలా స్పీడ్ 1లోనే మనము బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు బీటర్ని దీంట్లో నుంచి తీసేసుకొని ఒక స్పాచులాతో ఈ మిక్స్ మొత్తం ఒక దగ్గరికి తీసుకోండి. మనకి ఈ మిక్స్ టెక్స్చర్ చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా ఈ థిక్నెస్లో ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేసుకోవటానికి ఇలా సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, నేను ఇక్కడ బాదం, పిస్తా అండ్ క్యాష్యూ 3 వాడానండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న పీసెస్ దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మీరు దేంట్లో అయితే kulfi చేసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్స్లోకి మనము ఇలా మిక్స్ చేసుకున్న kulfi మిక్స్ని వేసుకోవాలి.
ఈ kulfi చేసుకోవటానికి మీరు కాఫీ గ్లాసెస్ అయినా లేదంటే చిన్న చిన్న బౌల్స్ అవి ఏవి కాకపోయినా యూజ్ అండ్ త్రో మనకి డిస్పోజబుల్ చిన్న చిన్న కాఫీ మగ్స్ వస్తాయి కదండి, చిన్న కాఫీ గ్లాసెస్ లాంటివి, అవైనా సరే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇలా kulfi మిక్స్ దీంట్లో వేసేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకోవాలి. దీనిని దగ్గర దగ్గర ఒక 9 అవర్స్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పెట్టుకునే ముందు ఇలా సిల్వర్ ఫాయిల్తో అసలు గాలన్నది లోపలికి వెళ్లకుండా నేనైతే ఇట్లా సిల్వర్ ఫాయిల్ పెట్టిన తర్వాత కూడా చూస్తున్నారు కదా, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్స్ అన్నవి దీంట్లో టైట్గా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి kulfi అన్నది పైన ఐస్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక 9 అవర్స్ తర్వాత మనకి kulfi ఎలా రెడీ అయిందో చూద్దాం. చూస్తున్నారు కదా, మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నార్మల్గా ఐస్ క్రిస్టల్స్ అన్నవి ఫామ్ అవుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా kulfi అన్నది పర్ఫెక్ట్గా ఎక్కడ ఐస్ క్రిస్టల్స్ అన్నవి లేకుండా మంచి క్రీమీ టెక్స్చర్తో ఎట్లా ఉందో. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ కింద కమెంట్ సెక్షన్లో అయితే మర్చిపోమాకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.